ప్రశ్న: కింది పటంలో ADCE ఒక దీర్ఘచతురస్రము అయిన ABCD trapezium వైశాల్యం కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ADCE అనేది ఒక దీర్ఘచతురస్రం అని ఇచ్చారు. AD is equal to 8 సెంటీమీటర్లు, AE is equal to 3 సెంటీమీటర్లని ప్రశ్నలో ఇచ్చారు. దీర్ఘచతురస్రంలో ఎదుటి భుజాలు సమానమవుతాయి. అంటే AD is equal to CE అవుతుంది. అలాగే AE is equal to CD అవుతుంది. దీని విలువ ఎంత అవుతుంది? 8 సెంటీమీటర్లు. అలాగే దీని విలువ 3 సెంటీమీటర్లు. ఇప్పుడు ADCE అనే దీర్ఘచతురస్రాన్ని గీద్దాము. ఇది ADCE అనే దీర్ఘచతురస్రము. ఇప్పుడు దీని వైశాల్యం కనుక్కుందాము. దీర్ఘచతురస్ర వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే పొడవు ఇంటూ వెడల్పు is equal to పొడవు అంటే ఏంటి? AD into వెడల్పు అంటే ఏంటి? AE. AD మరియు AE విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే is equal to AD విలువ ఎంత? 8 సెంటీమీటర్లు, 8 ఇంటూ AE విలువ ఎంత? 3 సెంటీమీటర్లు. 8 ఇంటూ 3 అంటే దాని విలువ ఎంత అవుతుంది? 24, అంటే 24 సెంటీమీటర్ స్క్వేర్. ఇది ADCE దీర్ఘచతురస్ర వైశాల్యము. ఇప్పుడు పటంలో చూసినట్టయితే మనకి BEC అనే త్రిభుజం కనిపిస్తోంది. దాన్ని తీసుకుందాము. ఇది BEC అనే త్రిభుజము. ఇప్పుడు దీని వైశాల్యం కనుక్కుందాము. త్రిభుజ వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు అవుతుంది. Is equal to half into భూమి అంటే ఏంటి? CE, CE into ఎత్తు అంటే ఏంటి? BE is equal to half into CE మరియు BE విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే CE విలువ ఎంత? 8 ఇంటూ BE విలువ ఎంత? 3 is equal to half into 8 into 3 దాని విలువ ఎంత? 24. 2 24లో 12 సార్లు పోతుంది. Is equal to 12 centimetre square. ఇదేంటి? BEC త్రిభుజ వైశాల్యము.
ప్రశ్నలో మన ఏం కనుక్కోమన్నారు? ABCD trapezium వైశాల్యం కనుక్కోమన్నారు. పటంలో చూసినట్లయితే మనకి ABCD ట్రెపీజియంలో ADCE దీర్ఘచతురస్రం ఉంది, అలాగే BEC త్రిభుజం ఉంది. ఇప్పుడు ABCD trapezium వైశాల్యం ఏమవుతుంది? ADCE దీర్ఘచతురస్ర వైశాల్యము ప్లస్ BEC త్రిభుజ వైశాల్యము అవుతుంది. ఇప్పుడు ఈ వైశాల్య విలువలను ప్రతిక్షేపిద్దాము. అప్పుడు మనకు ఎలా వస్తుంది అంటే is equal to ADCE దీర్ఘచతురస్ర వైశాల్యం ఎంత? 24 centimetre square, 24 centimetre square plus triangle BEC వైశాల్యం ఎంత వచ్చింది? 12 centimetre square is equal to 24 plus 12 దాని విలువ ఎంత అవుతుంది? 36, 36 centimetre square. ఇదేంటి? ABCD trapezium వైశాల్యం. దీన్నే మనం ఇంకో విధంగా చేయొచ్చు. అది ఎలా అనేది చూద్దాం. మన ప్రశ్నలో ఏం కనుక్కోమన్నారు? ABCD trapezium వైశాల్యం. ABCD trapezium వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే half into H into A plus B అవుతుంది. ఈ సూత్రంలో ఏ కామా బి అంటే సమాంతర భుజాలు. అవేంటి? AB comma CD. అలాగే హెచ్ అనేది ఈ సమాంతర భుజాల మధ్య దూరము, అదేంటి? సిఈ. ఇప్పుడు వీటిని ప్రతిక్షేపిద్దాము. Is equal to half into H అంటే ఏంటి? CE, CE into A plus B అంటే AB plus CD. ఇప్పుడు సిఈ మరియు ఏబి మరియు సిడి విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుంది అంటే is equal to half into CE విలువ ఎంత? 8 సెంటీమీటర్లు ఇంటూ ఏబి. ఇప్పుడు పటంలో చూసినట్లయితే ఏబిని మనం ఎలా రాసుకోవచ్చు? AB is equal to AE plus BE అని రాసుకోవచ్చు. AB is equal to AE విలువ ఎంత? 3 సెంటీమీటర్లు ప్లస్ బిఈ విలువ ఎంత? 3 సెంటీమీటర్లు. AB is equal to 3 plus 3 అంటే దాని విలువ 6, 6 సెంటీమీటర్లు. ఏబి విలువ 6 సెంటీమీటర్లు వచ్చింది. దాన్నే ఇక్కడ రాద్దాము. 6 సెంటీమీటర్లు ప్లస్ సిడి విలువ ఎంత? 3 సెంటీమీటర్లు is equal to half into 8 into 6 plus 3 అంటే దాని విలువ 9.
2 8లో 4 సార్లు పోతుంది, అంటే మనకి ఎంత వస్తుంది? 4 ఇంటూ 9 is equal to 4 into 9 అంటే దాని విలువ 36, 36 సెంటీమీటర్ స్క్వేర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.